వినియోగదారులకు నాణ్యమైన వస్తువులను అందిస్తూ ప్రజాదరణ పొందిన బాలాజీ ఎలక్ట్రానిక్స్ దినదినాభివృద్ధి చెందాలని వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బాల్రెడ్డి, కాంగ్రెస్ నాయకులు మహిపాల్ రెడ్డి పేర్కొన్నారు. గురువారం తాండూరు పట్టణంలోని ఇందిరా చౌక్ సమీపంలో గల బాలాజీ ఎలక్ట్రానిక్స్ లో ఫెస్టివల్ బోనంజా లక్కీ డ్రా విజేతలను ఎంపిక చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మార్కెట్ కమిటీ చైర్మన్ బాల్రెడ్డి, కాంగ్రెస్ నాయకులు మహిపాల్ రెడ్డి హాజరయ్యారు. వారి చేతుల మీదుగా లక్కీ డ్రా విజేతలను డ్రా పద్ధతి ద్వారా ఎంపిక చేశారు. మొదటి బహుమతి తలారి నరేష్ ఎలక్ట్రికల్ స్కూటర్ దక్కించుకోగా, రెండవ బహుమతి శ్రీకాంత్ ఎలక్ట్రికల్ స్కూటర్ దక్కించుకున్నాడు. మూడవ బహుమతి మానిమ్మ వాషింగ్ మిషన్ దక్కించుకోవడం జరిగింది. వీరికి ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. అలాగే ఓపో కంపెనీకి చెందిన మొబైల్ నూతన ఫోన్లను కాంగ్రెస్ నాయకులు బాతుల వెంకటేష్ చేతుల మీదుగా ఆవిష్కరించి మొదటిగా కొనుగోలు చేసే వారికి ఆఫర్లు పొందించడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ, గత కొన్ని సంవత్సరాల నుంచి బాలాజీ ఎలక్ట్రానిక్స్ లో వినియోగదారులకు నాణ్యమైన వస్తువులు తగ్గించడంతో పాటు మంచి నమ్మకంతో ప్రజల ఆదరణ పొందాలన్నారు. అలాగే రోజు రోజుకు కూడా అభివృద్ధి చెందాలన్నారు. అనంతరం ముఖ్య అతిథులకు బాలాజీ ఎలక్ట్రానిక్స్ ఓనర్ శ్రీకాంత్ సన్మానించి సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రజలు మాపై నమ్మకం ఉంచి ఫెస్టివల్ సమయంలో కొనుగోలు చేస్తున్న ఎలక్ట్రానిక్ వస్తువులకు వినియోగదారులకు లాభం చేకూరే విధంగా బోనంజా ఫెస్టివల్తో బహుమతులు కూడా అందించడం జరుగుతుందన్నారు. వినియోగదారుల అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఫస్ట్ బహుమతి ఎలక్ట్రానిక్ స్కూటీ. మీడియా వాళ్ళు కూడా కొంచెం. 181 ఫస్ట్ బహుమతి, మొదటి బహుమతి.
మొదటి బహుమతి తలారి నరేష్, token number 0181, phone number 9502475031.
Next second బహుమతి. ఎందుకంటే పారిశ్రామిక కూడా మంచి అనుభూతి ఉంది అన్నకి. తీయబోతున్నారు. 926. అదృష్టవంతులు ఎవరో కానీ. 926 చూడండి, పేరు చూడండి, వాళ్ళ ఫోన్ నంబర్ కూడా చెప్పండి.
9.
Token number 994 Manemma Agganur. Phone number వచ్చేస్తే 8106166254. Congrats వీళ్ళకి.
స్కీమ్ పెట్టడం జరిగింది. ఈ స్కీమ్లో రెండో బహుమతి గిట ఎలక్ట్రానిక్ స్కూటీ, మూడో బహుమతి వాషింగ్ మిషన్, అలాగే రెండో బహుమతులు సంజం కూరు శ్రీకాంత్, మూడో బహుమతి అగ్గనూర్ మాణిమ్మ, మొదటి బహుమతి సంతోష్. ముగ్గురు మెంబర్లకు ఈ డ్రా వెళ్ళడం వలన వాళ్ళకు కంగ్రాట్స్ చెప్తున్నాను. అలాగే ఎప్పుడు ఈ ఎలక్ట్రానిక్ బాలాజీ ఎలక్ట్రానిక్ వాళ్ళ దగ్గర షాపింగ్ చేస్తే బాగుంటుందని కోరుచు ముగిస్తున్నాను.
ఈరోజు శివాజీ చౌక్లో ఉన్న కేఎల్ఆర్ కాంప్లెక్స్లో ఉన్న బాలాజీ ఎలక్ట్రానిక్స్లో గత దసరా నుంచి డిసెంబర్ 31 తారీఖు వరకు నిర్వహించిన ఈ డ్రా, కొనుగోలుదారులకు ఇచ్చిన డ్రా సిస్టంలో గెలుపొందిన ముగ్గురు విన్నర్స్కి కంగ్రాట్స్ చెప్పుకుంటూ, ఈ బజాజ్ ఎలక్ట్రానిక్స్ గత 3 సంవత్సరాలుగా ఇక్కడే ఉంది, అంటే మా కాంప్లెక్స్లో, అందుకనే ముందు నుంచి ఉంది. వీళ్ళు దినదిన అభివృద్ధి చెందాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రొపరేటర్ శ్రీకాంత్ గారికి, వాళ్ళ పార్ట్నర్స్కి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
Hi అండి, బాలాజీ ఎలక్ట్రానిక్స్ మాట్లాడుతున్నాను. ముప్పలో కొత్త మోడల్ లాంచింగ్ ఉంది. లాంచింగ్ వచ్చేసి అన్న చేతుల మీద చేయబోతున్నాను. బాతుల వెంకటేశం.
చెప్పాలా?
చెప్పండి.
Oppo
Reno 14, Pro, Pro mini
Reno 15 Pro, 50 Pro mini, Reno 15, Reno 15C. ఈ ఫోన్లు మన బాలాజీ ఎలక్ట్రానిక్ షోరూంలో మరియు ఎవరైనా ముందుగా బుక్ చేసుకుంటే మరి ఈరోజే లాంచ్ చేయడం జరిగింది. మరియు దానికి ఆఫర్ కూడా ఉన్నదంట. మరి అందరు కూడా బుక్ చేసుకొని మేము కోరుతున్నాము.
కస్టమర్కి లక్కీ డ్రా కూపన్ వల్ల మనము ఇచ్చే ఒక బహుమతి వచ్చేసి, ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఉన్న electronic scooty, second prize electronic scooty, third prize వచ్చేసి వాషింగ్ మిషన్. ఇవన్నీ మనము దసరా దీపావళి నుంచి స్టార్ట్ చేసాము. ఇప్పుడు ఇవాళ ఫస్ట్లో లక్కీ డ్రా కూపన్ వల్ల వ్యవసాయ కమిటీ బాలరెడ్డి గారి చేతిలో కూడా, లక్ష్మీ మున్సిపల్ లక్ష్మీ మహిపాల్ చేతుల మీద, దాని శ్రీనివాస్ రెడ్డి గారి చేతుల మీద ఈ లక్కీ డ్రా కూపన్స్ మనం తీసాము. మూడు కూపన్స్ వాళ్ళకి మూడు కూపన్స్ వెళ్ళాయి. దాంట్లో మొదటి బహుమతి వచ్చేసి నరేష్, తలాయి నరేష్. సెకండ్ బహుమతి వచ్చేసి శ్రీకాంత్. థర్డ్ బహుమతి వచ్చేసి మానేమ్మ అగను. వీళ్ళకి మూడు ప్రైజ్ ఇవాళ తీసి ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చి తీసుకెళ్ళాలని కోరుతున్నాను.
వెంటనే కాదనకుండా మాకు అమూల్యమైన సమయం కేటాయించినందుకు మీకు ధన్యవాదములు. ఇలాంటి డ్రాలు ఇంకా ఎన్నో చేయాలని కోరుకుంటూ, ఇదే విధంగా మాకు సహాయ సహకారాలు అందిస్తే బాగుంటుందని పెద్దలకు, కస్టమర్స్కి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మళ్ళీ తెలుపుకుంటూ ఇంతటితో ఈ డ్రాని ముగిస్తున్నాము. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు నరేష్. మాది మల్లెడిపల్లి. నేను దసరా పండుగకి టీవీ తీసుకోవడం జరిగింది బాలాజీ ఎలక్ట్రానిక్స్లో. నాకైతే ఈరోజు డ్రాలో ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది. బాలాజీ ఎలక్ట్రానిక్స్ వారికి ధన్యవాదాలు. శ్రీకాంత్ రెడ్డి అన్నకు ధన్యవాదాలు. టీవీ స్కూటర్ వెళ్ళింది నాకు. సంతోషంగా ఉందన్న.
ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు బాలాజీ ఎలక్ట్రికల్లో మొబైల్ తీసుకున్నా. దానిలో భాగంగా సెకండ్ ప్రైజ్ వెళ్ళింది నాకు స్కూటీ. చాలా ఆనందంగా ఉంది, గర్వంగా ఉంది నాకు. Thank you.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.